రేపే మనకు sankatahara chaturthi. అలానే కాకుండా పైగా మనకు శనివారం కార్తీక మాసంలో వచ్చే ఈ సంకటహర చతుర్థికి చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా కొన్ని నియమాలను ఆచరించుకుంటూ మీ ఇంట్లో ఏంటంటే కనుక ఈ కూర వండితే మీరు తప్పనిసరిగా కుబేరులు అవుతారు. వద్దన్న ధనం వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుంది. అలానే కాకుండా గణపతి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అందుకే ఏంటంటేనండి మీ ఇంట్లో ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ కూరని వండండి. ఇలా వండటం వల్ల ఏంటంటే మన జీవితంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈ కూర వల్ల మనకు మేలు చేకూరుతుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ కూరని మీ ఇంట్లో వండి గణపతిని ఈ విధంగా పూజించటం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయన్నమాట. ఈ కార్తీక మాసంలో వచ్చే సంకటహర చతుర్థికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది, చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. మనకు రేపు శనివారంతో వచ్చింది కాబట్టి ఎలాంటి నియమాలను ఆచరించుకుంటూ గణపతిని పూజించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపేంటంటే మనకు శనివారం కదా, sankatahara chaturthi కాబట్టి స్త్రీలు ఏంటంటే కనుక ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటం, అలానే కాకుండా స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో కొద్దిగా నల్ల నువ్వులని కలుపుకొని స్నానం చేస్తే శని బాధలు కూడా పోతాయి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. మనం ఏంటంటేనండి గణపతిని పూజించటం వల్ల మనకు విఘ్నాలు ఏర్పడవు, ఆటంకాలు జరగవు. అలానే కాకుండా గణపతి అనుగ్రహం అనేది కలుగుతుందని మనందరికీ తెలిసిందే కదా. అందుకే మీరు ఏంటంటే కనుక గణపతిని ఈ విధంగా పూజించండి. గణపతిని ఈ విధంగా పూజించటం వల్ల అయితే మంచి ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. గణపతికి ఇలా ముడుపు కట్టినా, గణపతిని ఈ విధంగా పూజించినా విశేషంగా మీకు ఏంటంటే గనక ధనలాభం కలుగుతుంది. మీరు కోరిన కోరికలన్నీ కూడా తీరిపోతాయి. అలానే కాకుండా మీకు చక్కటి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏంటంటే గనక శని బాధలతో సఫర్ అయ్యేవారు, శని ఎక్కువగా మీ జీవితంలో ఉంటూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు నీళ్ళల్లో ఏంటంటే గనక 11 నల్ల నువ్వులు అంటే గింజలు ఉంటాయి కదా, అవి వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిదనమాట. అలా స్నానం చేసిన తర్వాత విశేషంగా ఈరోజు ఏంటంటే పసుపు రంగులో ఉండే బట్టలు ధరించి గణపతిని పూజిస్తే చాలా మంచిదండి. గణపతిని పూజించే ముందు మనం ఏంటంటే గనక శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని గణపతి పటాన్ని ఏంటంటే గనక చక్కగా మన దగ్గర ఉండే పుష్పాలతో అలంకరించుకోవాలి. గణపతికి ఎర్రటి మందార పువ్వులంటే చాలా ఇష్టం కాబట్టి ఎర్ర మందారాలు, అలానే కాకుండా గరికతో గణపతి పటాన్ని అలంకరించండి. ఇలా అలంకరించిన తర్వాత ముందుగానే ఏంటంటే గనక మీరు కొబ్బరి నూనెను సిద్ధం చేసేసుకొని ఇంట్లో ఇలా శుచిగా స్నాన కార్యక్రమాలు చేసిన తర్వాత ఈరోజు కొబ్బరి నూనెతో దీపం పెట్టండి. గణపతికి కొబ్బరి నూనె దీపం అంటే చాలా ఇష్టమండి. అందుకే గణపతిని కొబ్బరి నూనెతో దీపం పెట్టి ఇలా మనం ఏంటంటే కనుక ఎర్రటి మందార పువ్వులతో గరికతో పూజిస్తే గణపతి యొక్క అనుగ్రహం తొందరగా లభిస్తుంది. అలానే కాకుండా కోటి జన్మల పుణ్యం వస్తుందన్నమాట. మీ యొక్క జీవితంలో ఉండే ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. విఘ్నాలు ఏర్పడకుండా మీ జీవితం ఏంటంటే చక్కగా ఉంటుందని చెప్పొచ్చు. అలానే కాకుండా కార్తీక మాసంలో వచ్చే ఈ sankatahara chaturthi రోజున స్త్రీలు ఇలా ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసి ఇంట్లో గణపతిని ఈ విధంగా పూజించుకోవటం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి, అన్ని కోరికలు కూడా నెరవేరుతాయండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఇంట్లో దీపధూప నైవేద్యాలతో పూజ చేయండి. ఇలా గణపతిని అలంకరించిన తర్వాత మీరేంటంటే ఇంట్లో దీపారాధన చేసుకొని మోదకాలను నైవేద్యంగా చేసి పెట్టండి. లేదంటే ఉండ్రాలనైనా సరే మనం నైవేద్యంగా చేసి పెట్టవచ్చు. ఇలా చేసేసిన తర్వాత ఏంటంటే ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకోండి. ముఖ్యంగా ఈరోజు ప్రత్యేకించి ఏంటంటే కనుక ఇంట్లో పూజ చేసుకోవటమే కాదండి, మనం తులసికోట దగ్గర కూడా పూజ చేసుకోవాలన్నమాట. అలా పూజ చేసుకుని దగ్గరలో ఉండే ఆలయానికి వెళితే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇంట్లో పూజని ఈ విధంగా చేసుకోండి. ఆ తర్వాత మనకేంటంటే కనుక గ్రామీణ ప్రాంతాల్లో అండి నల్లేరు కాడ అని మనకు దొరుకుతుందన్నమాట. ఇది పట్టణాలలో కూడా దొరుకుతుంది. దీనితో ఏంటంటే కనుక పచ్చడి చేసుకుని తింటే ఈ రోజు కోటి జన్మల పుణ్యం లభిస్తుందండి. అలానే కాకుండా మీ జీవితం మారిపోతుందన్నమాట. అందుకే ఈ నల్లేరు కాడని తెచ్చుకొని దీనితో ఏంటంటే కనుక పచ్చడి కానీ లేదంటే మనం నార్మల్గా అంటే ఇలా చేసుకుని తినటం వల్ల దీనివల్ల ఏంటంటే కనుక మనకు ఆరోగ్య ప్రాప్తి కలుగుతుందన్నమాట. అందుకే ఈ నల్లేరు కాడ పచ్చడి ఏంటంటే చేసుకోండి. దీన్ని ఏంటంటే తప్పనిసరిగా తినండి. ఒకవేళ ఇది అందుబాటులో లేదనుకోండి, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇంకొక కూరను కూడా తినొచ్చు. అంటే ఈరోజు మనకు శనివారం, అలానే కాకుండా sankatahara chaturthi అంటే sankatahara chaturthi కలిసి వచ్చింది కాబట్టి ఈ sankatahara chaturthi రోజున ఏంటంటేనండి ముఖ్యంగా మనం ప్రత్యేకించి ఇంట్లో ఏంటంటే కనుక బీరకాయ కూర వండితే చాలా మంచిదండి. బీరకాయ కూర ఏంటంటే కనుక మీ దరిద్రాన్ని తొలగిస్తుంది, మీకు అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. అలానే కాకుండా మీ జీవితంలో ఉండే చిన్న చిన్న సమస్యలని కూడా తొలగిస్తుంది. కాబట్టి ఈ రోజు మీరు తప్పనిసరిగా అండి ఇంట్లో ఈ నల్లేరు కాడ కానీ లేదంటే కనుక మీరు అది దొరికితే అదే వండండి, అంటే దానితో చట్నీ చేసుకోండి. అది దొరకదు మాకంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈరోజు ఈ బీరకాయని తప్పనిసరిగా వండుకోండి. ఇదేంటంటే కనుక చెప్పాలంటే మన జీవితాన్ని మారుస్తుంది, మనకు మంచి రిజల్ట్ని ఇస్తుంది, గణపతి అనుగ్రహాన్ని కూడా కలిగిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఏంటంటే కనుక బీరకాయ కానీ ఈ నల్లేరు కాడ కానీ అంటే నల్లేరు కాయ కూర కానీ వండుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఈరోజు విశేషంగా ఏంటంటే కనుక ఎరుపు రంగు బట్టలు కానీ పసుపు రంగులో ఉండే బట్టలు కానీ మనం ఏంటంటే ధరించి గణపతిని పూజిస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మనకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. మనం ఏంటంటే కనుక గణపతికి ఒకవేళ ఏ నైవేద్యం పెట్టలేదనుకోండి, అలాంటి వాళ్ళు ఏంటంటే పాలను నైవేద్యంగా పెట్టినా సరిపోతుందన్నమాట. ఈరోజు ఉపవాసం ఉంటే కూడా మంచి చేకూరుతుంది. ఉపవాసం ఉండటం వల్ల కూడా జన్మ జన్మల దరిద్రాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఉపవాసం ఉండే వాళ్ళు కటిక ఉపవాసం చెయ్యకూడదు. పాలు పళ్ళరసాలు తీసుకుంటూ ఉపవాసం చేయాలి. ఉపవాసం లేని వారు ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండండి. ఈరోజు ఇంట్లో ఏంటంటే కనుక బీరకాయ అలానే కాకుండా దొండకాయ కూరని ఇంట్లో వండుకోకండి. అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక విశేషంగా చెప్పాలంటే ఈరోజు ఇంట్లో పూజ చేసిన తర్వాత మీరు తమలపాకు పైన ఏంటంటే బెల్లాన్ని పెట్టి గణపతికి నివేదన చేసి ఆ తర్వాత ఆ బెల్లం ఆ తమలపాకుని తింటే కూడా మంచి చేకూరుతుంది, మీ జీవితం ఏంటంటే మారుతుందన్నమాట. కొన్ని సమస్యలు ఉంటాయి కదా, అవి తొలగిపోతాయి. అనంతరం వచ్చేసి మనం ఏంటంటే తులసికోట దగ్గర కూడా పూజ చేసుకుని దగ్గరలో ఉండే గణపతి ఆలయానికి వెళ్ళాలి. ఇంట్లో ఏంటంటే కనుక పూజ చేసుకున్న తర్వాత గణపతి ఆలయానికి వెళితే మనకు మంచి చేకూరుతుంది. గణపతి ఆలయానికి వెళ్ళి మీరేంటంటే కనుక అక్కడ గణపతి ఆలయంలో గరకమాలను సమర్పించి ఈ గరికమాలతో పాటు మోతీచూరు లడ్డు ఉంటుంది కదండి, దాన్ని తీసుకెళ్లి సమర్పిస్తే చాలా మంచిదండి. విశేషంగా ఏంటంటే ధనలాభం కలుగుతుంది, గణపతి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. గరికమాల తీసుకెళ్ళకపోయినా పర్వాలేదు, ఒక 11 గరిక పూసలు కానీ అలానే కాకుండా ఒక 5 గరికగడ్డిని కానీ తీసుకెళ్ళి గణపతికి నివేదన చేసి ఆ తర్వాత ఏంటంటే ఇలా మోతిచూరు లడ్డుని ఇలా మనము అంటే చక్కగా ప్రసాదంగా మనము గణపతికి నివేదన చేస్తే చాలా మంచిదండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఈరోజు నల్లటి వస్త్రాలు అయితే ధరించకండి. దానివల్ల మీ జీవితంలో కష్టాలు ఏర్పడతాయి. మీ జీవితం అంతా కూడా ఏంటంటే గనక చెప్పాలంటే నరకాల బారిన పడిపోతుందన్నమాట. నల్లటి వస్త్రాలను అవాయిడ్ చేయండి. అలానే 2 పూటలు కూడా స్నానం చేయండి. ఉపవాసం ఉండేవారు సాయంత్రం 5 తర్వాత మరలా స్నానం చేసి గణపతిని అంటే పూజించిన తర్వాత మీరేంటంటే గనక గణపతికి ఇలా దీపధూప నైవేద్యాలతో పూజ చేసిన తర్వాత మీరు విశేషంగా ఈరోజు గణపతిని అంటే ఇలా పూజించుకున్న తర్వాత ఏంటంటే ఉపవాసాన్ని విరమించుకోవచ్చు అనమాట. ఇంకా అనంతరం ఈరోజు ఏంటంటే గనక మీరు ఇంట్లో ముడుపు ఈ విధంగా కట్టుకోవచ్చండి. అంటే చాలామంది కూడా పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి, తీరవు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక పసుపు రంగు వస్త్రం తీసుకోండి. బియ్యము, వక్కలు, తమలపాకులు, అలానే కాకుండా పసుపు కొమ్ములు, ఎండు ఖర్జూరము 11 రూపాయలతో ముడుపు కడతారు. అదేంటంటే కొంతమందికి కట్టే అంత వీలుండదు కదా. అలాంటి వాళ్ళు కేవలం అండి గుర్తుపెట్టుకోండి, 11 రూపాయలను తీసుకోండి. మీరు చిల్లర నాణ్యాలు తీసుకున్నా అలానే కాకుండా నోటుని తీసుకున్నా పర్వాలేదు, కానీ 11 రూపాయలను తీసుకోండి. తీసేసుకొని ఈ sankatahara chaturthi రోజున ఏంటంటే గనక మీ మనసులో కోరికలు ఉంటాయి కదండి, ఏ కోరికైనా పర్వాలేదు, ఎటువంటి కోరికైనా సరే మాకు కోరికలు తీరట్లేదని బాధపడేవారు ఇలా 11 రూపాయలను తీసుకుని ఏంటంటే మీరు పూజ చేసిన తర్వాత గణపతి పటం ముందు పెట్టి చక్కగా ఏంటంటే మీ మనసులోని కోరిక కోరుకోండి. ఎటువంటి కోరికైనా పర్వాలేదండి. ఆ కోరిక చెప్పుకున్న తర్వాత ఏంటంటే గనక ఆ 11 రూపాయలు గణపతి పటం ముందు పెట్టి ఉదయమే పెట్టుకోండి. పెట్టేసిన తర్వాత ఏంటంటే సాయంత్రం ఆ 11 రూపాయలకు ఇంకా కొంత డబ్బుని కలిపి ఒక కొబ్బరికాయని తెచ్చి సాయంత్రం మనం దీపం పెడతాం కదా, అప్పుడు కొబ్బరికాయని పగలగొట్టండి. లేకపోతే ఏంటంటే మీరు గుడికి వెళతారు కదా, ఆ డబ్బులతో సాయంత్రం కానీ లేదంటే ఉదయం కానీ గుడికి వెళ్ళేటప్పుడు అందులో ఏంటంటే ఇంకా కొంచెం డబ్బుని కలిపి మీరు గుడికి వెళ్ళి కొబ్బరికాయని అంటే ఇలా కొట్టొచ్చు. లేకపోతే నార్మల్గా ఏంటంటే కనుక ఆ 11 రూపాయలు ఇంకా కొంచెం డబ్బుని కలిపి అందులో ఏంటంటే కనుక అరటిపళ్ళు కానీ ఇంకా ఏవైనా కావచ్చండి, తీసుకొని ఏంటంటే మీరు ఆవుకి ఏంటంటే గనక ఇలా ఆహారం తినిపించండి. అలా తినిపించటం ద్వారా మన కోరిక ఇంకా తొందరగా తీరుతుంది, మనం కుబేరులైపోతాము. చాలా మంచి రిజల్ట్ని అయితే చూడొచ్చు అనమాట. అంటే చాలామంది కూడా సమయం ఉండదు కదండి, ముడుపులు కట్టడం ఇదంతా కూడా కుదరని పని కదా కొంతమందికి. అందుకే ఈజీగా ఏంటంటే కనుక 21 రూపాయలతో కానీ 11 రూపాయలతో కానీ గణపతిని ఈ విధంగా మనము అంటే పూజించి గణపతికి 11 రూపాయలు సమర్పించి కోరిక కోరుకుంటే కూడా అది తీరుతుంది. ఆ 11 రూపాయలతో ఏంటంటే మనం అందులో డబ్బుని కలిపి కొబ్బరికాయని కొట్టినా మనకు అంటే చక్కటి ఫలితం వస్తుంది. ఇంకా అలానే కాకుండా గణపతి తొందరగా ప్రసన్నం అవ్వటంతో పాటు మన కోరికని తీరుస్తాడు. అలానే వచ్చేసి అలా కుదరకపోతే మీరు ఆ యొక్క 11 రూపాయల్లో ఇంకా కొంచెం డబ్బుని కలిపి అరటి పళ్ళను కూడా ఏంటంటే ఆవుకు తినిపించటం వల్ల విశేషంగా ధనలాభం కలుగుతుంది. ఎందుకంటే ఆవులో 33 మంది కోట్ల మంది దేవతలు నివసిస్తూ ఉంటారు కాబట్టి ఆవుని పూజించటం వల్ల, ఆవుకు ప్రదక్షిణలు చేయటం వల్ల, ఆవుకు అరటి పళ్ళు పెట్టడం వల్ల మంచి ఫలితాలు వస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఆవుని ఈ విధంగా పూజించండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత మీ సమస్యలండి, చాలా ఎక్కువగా కొంతమందికి ఏంటంటే కనుక సమస్యలు ఉంటాయి. సమస్య అంటే కనుక మనం ఒకటే అని చెప్పలేమండి, చాలా సమస్యలు ఉంటాయి. శని బాధలు ఉంటాయి, సమస్యలు వస్తూ ఉంటాయి, కష్టాలు ఏర్పడుతూ ఉంటాయి, నష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్లకు ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుందండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందన్నమాట. కేవలం ఈ sankatahara chaturthi రోజు శనివారం రోజున ఏంటంటే గనక ఈ ఆకుని కాలిస్తే సమస్యలన్నీ కూడా కాలిపోతాయి. అక్కడితో ఏంటంటే గనక మీ సమస్యలు ఆగిపోతాయి అని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే గనక బిర్యానీ ఆకుని తీసుకోండి. బిర్యానీ ఆకు మనందరికీ తెలిసిందే కదా, ప్రకృతిలోనే అత్యంత శక్తివంతమైన ఆకు ఏదైనా ఉంటుందంటే అది బిర్యానీ ఆకే అని మనం చెప్పొచ్చు. అందుకే బిర్యానీ ఆకుని తీసుకోండి. ఇలా బిర్యానీ ఆకుని తీసేసుకున్న తర్వాత ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేయండి. ప్రకృతిలో చాలా చాలా పవర్ని కలిగి ఉండే ఆకు బిర్యానీ ఆకు, చాలా శక్తివంతమైన ఆకు బిర్యానీ ఆకు. బిర్యానీ ఆకుతో చేసుకునే పరిహారాలన్నీ కూడా ఏంటంటే 100కు 100% ఫలితాలని అంటే తెచ్చి పెడతాయి. కాబట్టి ఒక బిర్యానీ ఆకుని తీసుకోండి. బిర్యానీ ఆకు తీసుకునేటప్పుడు దానికి చిల్లులు కానీ ఇలా చినిగి ఉండటం కానీ ఇలాంటివి ఉండకూడదండి. అలా ఉంటే పెద్దగా ఫలితాలు రావన్నమాట. అందుకే అలా లేకుండా ఏంటంటే బిర్యానీ ఆకును తీసుకొని మీరు ఏంటంటే కనుక ఈ బిర్యానీ ఆకుతో ఇప్పుడు చెప్పి ఈ పరిహారం చేసుకోండి, మంచి ఫలితం వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే కనుక బిర్యానీ ఆకును తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత మీకు అంటే సమస్యలు వస్తాయి కదండి. సమస్య అంటే ఒకటని మనం చెప్పట్లేదు, ఏదైనా కావచ్చండి. ఆ సమస్యలు ఏంటంటే కనుక బిర్యానీ ఆకు మీద రాయండి. అలా రాసేసిన చక్కగా తర్వాత మీరు ఓం గం గణపతి నమః, ఓం గం గణపతి నమః అని 3 సార్లు మనసులో అనుకోండి. అలా అనుకున్న తర్వాత ఆ బిర్యానీ ఆకుని మీరు సింక్ దగ్గరే నించొని కాల్చేయండి. అలా కాల్చడం వల్ల ఏంటంటే కనుక సమస్యలు తగ్గిపోతాయి, గణపతి అనుగ్రహం సులభంగా కలుగుతుంది, మీరు కుబేరులాగా మారుతారు, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, మంచి ఫలితాలను కూడా మీరు చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సమస్యలు ఒకటేసారి పోతాయి అని చెప్పట్లేదు, కానీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా సమస్యలు పోవటానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుకనండి ఇలా బిర్యానీ ఆకునైతే తప్పనిసరిగా కాల్చండి. బిర్యానీ ఆకుని కాల్చడం వల్ల సమస్య అక్కడితో ఆగిపోతుంది. అక్కడితో ఏంటంటే కనుక సమస్య మనని ఇబ్బంది పెడుతుంది, బాధ పెడుతుంది కదా, ఆ సమస్యల నుంచి మనం బయటపడవచ్చు అనమాట. ఆ సమస్యల నుంచి మనం బయటికి రావటానికి ఈ బిర్యానీ ఆకు పరిహారం అయితే 100కు 100% ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి చేసేసుకుని ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక బిర్యానీ ఆకుని కాల్చేటప్పుడు కూడా అండి మా సమస్య పోవాలని గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. పై పైన ఏదో చేశామంటే చేశాములే అనుకోకుండా గట్టిగా సంకల్పాలు చెప్పుకుంటే తప్పనిసరిగా ఫలితాలు ఉంటాయి. ఒకవేళ మన పిల్లలు మనని ఇబ్బంది పెడుతున్నారు, భర్త ఇబ్బంది పెడుతున్నారు అనుకోండి, బిర్యానీ ఆకు మీద వాళ్ళ పేరు రాసి కాల్చినా అప్పటికప్పుడు ఫలితం వస్తుంది. ఇది సపరేట్గా చేసుకోండి, అందులో కలిపి చేయకూడదు. సమస్యల కోసం సపరేట్గా, ఇలాంటి పిల్లలు వినకపోవటం, పిల్లలు మొండిగా ప్రవర్తించటం, పెద్ద పిల్లలంటే కొంచెం చెడుదారుల్లో వెళ్ళటం, అంటే చెప్పింది వినకపోవటం, అలానే భార్యాభర్తల మధ్య విభేదాలు ఉండటం, కష్టాలు అంటే విడిపోయే ఇలా సిచ్యువేషన్లో ఉండటం, ఇలాంటివి జరుగుతాయి కదా. అలాంటి వాళ్ళు కూడా ఇలా బిర్యానీ ఆకు మీద పేరు రాసి కాలిస్తే కొన్ని సమస్యలు పోతాయండి. కొంచెం ఏంటంటే నెగిటివిటీ మొత్తం పోయి మంచి ఫలితాలు అయితే ఉంటాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి తప్పక ఈ బిర్యానీ ఆకు పరిహారం అయితే చేయండి, మంచి రిజల్ట్ వస్తుందండి. వాస్తవానికి చెప్పాలంటే మంచి జరుగుతుంది. ఏ సమస్య ఉన్నా సరే దాని మీద రాసి అక్కడే కాల్చేసి ఇంకా సింకులో పోసేసి నీళ్ళను పోయండి. ఒకవేళ సింకు లేకపోతే గచ్చుల దగ్గర మనకు బాసనలు కడిగే గచ్చులు ఉంటాయి కదా, అక్కడైనా సరే కాల్చేసి నీళ్ళను పోసేయండి, సరిపోతుంది. వెంటనే కాలిపోతుంది బిర్యానీ ఆకు, పెద్దగా సమయం పట్టదు. వితిన్ సెకండ్స్లోనే ఆ బిర్యానీ మొత్తం ఆకు మొత్తం కాలిపోతుంది అనమాట.
ఇలా చేయండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు sankatahara chaturthi కదా, సాయంత్రం అంటే శనివారం ఇంట్లో దీపం పెట్టిన తర్వాత ఏంటంటే కనుకనండి గుమ్మం దగ్గర మనం ఏంటంటే ఎలాగో పసుపు రాసి కుంకుమతో బొట్టు పెడతాం కాబట్టి సాయంత్రం గుమ్మం దగ్గర 2 దీపాలను వెలిగించండి. అలానే మీరు కుంకుమతో మీ ఇంటి తలుపుల పైన స్వస్తి గుర్తు వేసుకోండి. బీరువా పైన కూడా ఓం గుర్తు స్వస్తి గుర్తు వేయండి. ఇలా చేయటం వల్ల అయితే విశేషంగా ఏంటంటే మనకు దైవానుగ్రహం కలుగుతుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. మీ ఇంటికి పట్టిన పీడలన్నీ కూడా పోతాయి. మీ ఇంట్లోకి ఏంటంటే కనుక దైవాకర్షణ శక్తి అనేది పెరుగుతుందన్నమాట. చాలా వరకు కూడా ఫలితాలు ఎక్కువగా వస్తాయని చెప్పొచ్చు. గుమ్మం దగ్గర ఖచ్చితంగా అయితే దీపాలు వెలిగించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు మనకు శనివారం కదండి. శనివారం రోజున ఏంటంటే కనుక కొబ్బరి నూనె మంచి నూనె కొనకూడదండి. అలా కొంటే మన జీవితంలో అంటే విపరీతమైన నష్టాలు ఏర్పడతాయి అన్నమాట. అలానే ఇనుప వస్తువులు కావచ్చు, అలానే వచ్చేసి నల్లటి వస్తువులు కావచ్చు, అవి కొనకూడదు. వాటి వల్ల కూడా శని పెరుగుతుంది. వాటిని ఏంటంటే దానం చేయండి. మీ జీవితంలో ఇప్పుడు శని ఉందనుకోండి, అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక మనకు కల్లుప్పు అంటాం కదా, కల్లుప్పు కానీ నల్ల నువ్వులను కానీ కొని దానం చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఈ sankatahara chaturthi రోజు అంటే ఈ రోజు ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, ఒక 10 రూపాయలు పెట్టి రాళ్ళ ఉప్పుని కొని దానం చేస్తే చాలా మంచిదండి. విశేషంగా శని బాధలు పోతాయి. మీరు అనుకున్నట్టుగా మీ లైఫ్ ఉంటుంది, మీరు అనుకున్నట్టుగా మీ పని జరుగుతుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక శని బాధలతో చాలా ఇబ్బంది పడతారు. శని మమ్మల్ని పట్టి పీడిస్తుంది, మా జీవితంలో శని తిష్ట వేసుకుని కూర్చుందండి, అసలు వెళ్ళట్లేదు బయటికి అంటారు కదండి. అలాంటి వాళ్ళు కొన్ని నల్ల నువ్వులను ఏంటంటే కనుక దానం చేయండి. అలా దానం చేయటం వల్ల కూడా శని బాధలు పూర్తిగా తొలగిపోతాయి. శని నుంచి మీకు విముక్తి కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఉద్యోగం రాని వాళ్ళు, వివాహం జరగని వాళ్ళు, అలానే కాకుండా ఏంటంటే కనుక జీవితంలో ఆర్థికంగా ఏం కూడా సరిగ్గా ఉండదు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇలా చిన్న చిన్న దాన ధర్మాలు చేయటం వల్ల అయితే మంచి రిజల్ట్ వస్తుంది. అలానే కొంతమందికి ఏంటంటే ఉద్యోగం రాదు, పిల్లల్లో చదువులో ఏంటంటే కనుక ముందు ఉండరు కదండి. వాళ్ళు ఏంటంటే ఈ sankatahara chaturthi రోజు మర్చిపోకుండా చదువుకునే పిల్లలకు ఉద్యోగం రావాలని, అలానే కాకుండా చదువు సరిగ్గా రావట్లేదు అనుకునే వాళ్ళు చదువుకునే పిల్లలకి ఏంటంటే కనుక పుస్తకాలు కానీ పెన్నులు కానీ ఏంటంటే దానం చేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక మీకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, చదువు కూడా చక్కగా నోటబడుతుంది, చదువులో బాగా రాణించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పనినైతే చేసేసుకోండి. ఆ తర్వాత ఈరోజు రావి చెట్టుని తాకండి. రావి చెట్టుని తాకటం, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయటం, రావి చెట్టు దగ్గర ఏంటంటే కనుక మనము చిన్న దీపం వెలిగించటం, రావి చెట్టుకు నీటిని సమర్పించటం, ఇలా చేసుకుంటే విశేషంగా మనకు ఇలా దైవానుగ్రహం కలగటంతో పాటు విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుంది. శనివారం రావి చెట్టుని తాకితే మనకు మంచి ఫలితాలు వస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా రావి చెట్టుని తాకటం మాత్రం మర్చిపోకండి. ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటే ఈ పనులు చేసుకుంటే మంచి ఫలితాన్ని చూస్తారు. ముఖ్యంగా ఈరోజు శనివారం sankatahara chaturthi కాబట్టి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు, ముఖ్యమైన పనుల కోసం బయటికి వెళ్ళేటప్పుడు మీరేంటంటే కనుక తులసి కోట దగ్గరికి వెళ్ళి అంటే ఇలా అమ్మ వెళ్ళొస్తామని చెప్పుకుంటూ వెళ్ళండి. అలానే కాకుండా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఓం గం గణపతి నమః అనుకుంటూ వెళ్ళండి. ఇలా వెళ్ళటం వల్ల మీరు వెళ్ళిన పని తప్పక జరుగుతుందండి. ఏ పని కోసం వెళితే ఆ పని మీకు ఏంటంటే కనుక తప్పక కంప్లీట్ అవుతుందని చెప్పొచ్చు. అంటే మీరు ముఖ్యంగా డబ్బు కోసం కావచ్చు, ఇంకేదైనా పని కోసం కావచ్చు, ఈరోజు ఖచ్చితంగా గణపతి నామాన్ని తలుచుకుంటూ వెళ్ళండి. ఓం గం గణపతి నమః, ఓం గణపతి నమః, లేదంటే గనక వక్రతుండాయ నమః అనుకుంటూ గణపతి నామాన్ని తలుచుకుంటూ గనక మీరు వెళితే మీకంతా కూడా విజయమే చేకూరుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈరోజు ఏంటంటే గనక నల్లటి వస్తువులని తెచ్చుకోకూడదు, నల్లటి అంటే దుస్తువులని ధరించకూడదు. చీపురు ఈరోజు కొని ఇంటికి తెచ్చుకోకూడదండి. పాత చీపురుని పడేయకండి. ఇక అలానే కాకుండా ఏంటంటే గనక ఈరోజు నువ్వులని దానం చేయండి. మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఎంత రిజల్ట్ అంటే కనుక మీరు నమ్మలేరు, అంత మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి నువ్వులని ఖచ్చితంగా దానం అయితే చేయండి. గణపతి అనుగ్రహానికి పాత్రలు కాండి. ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ గణపతి యొక్క అనుగ్రహం సులభంగా ఇంకా పొందండి.